శ్రీమహాలక్ష్మి ఎవరు? ఆమె ఎలా జన్మించింది? మీకు తెలుసా? సృష్టి ఆరంభం కాకముందు భూమి ఏర్పడినప్పుడే శ్రీకృష్ణుని ఎడమ భుజం నుండి అత్యంత సౌందర్యవతి అయిన లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ తరువాత మహాదేవుని ఆజ్ఞతో ఆ లక్ష్మీదేవి రెండు రూపాలుగా విడిపోయింది. కుడి భాగం రాధాదేవిగా, ఎడమ భాగం లక్ష్మీదేవిగా. ఇక్కడ రూపాలు వేరైనా వారి మూలశక్తి ఒకటే. ఈ ఇద్దరు దేవతలు సమానమే. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. ఈ అవతారాలు కేవలం లోక కళ్యాణం కోసమే. తరువాత రాధాదేవి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి ఆయనను తన భర్తగా కోరుకుంది. అప్పుడు శ్రీకృష్ణుని దగ్గర ఉన్న లక్ష్మీదేవి కొంచెం బాధపడింది. ఈ ఇద్దరి బాధను, వారి ప్రేమను అర్థం చేసుకుని శ్రీకృష్ణుడు కూడా రెండు రూపాలుగా మారాడు. శ్రీకృష్ణుడిగా, అలాగే శ్రీ మహావిష్ణువుగా. ఇక్కడ కూడా ఇద్దరూ సమానమే. అలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చేరువయ్యారు. శ్రీకృష్ణుడు రాధకు దగ్గరయ్యారు. అప్పటి నుండి శ్రీ మహావిష్ణువు లక్ష్మీపతిగా, శ్రీకృష్ణుడు రాధపతిగా ప్రసిద్ధి చెందారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుని వైకుంఠానికి తీసుకువెళ్లారు. అయితే లక్ష్మీదేవి శ్రీకృష్ణుడి నుండి పుట్టినప్పుడు ఆమెను సముద్రుని కుమార్తె అని ఎందుకు పిలుస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.